ఓకే. మాలలో ఉన్నప్పుడు ఏమైనా అంటే అపశకునాలు ఇలాంటివన్నీ జరిగినప్పుడు మనం కావాలని చేసినప్పుడు కానీ ఆఫ్టర్ మాల అయిపోయిన తర్వాత ఎలాంటి అపశకునాలు మీన్స్ ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు కానీ, అంటే ఎగ్జాంపుల్ తగలడం కానీ, వేరే తగలడం కానీ, ఆర్ ఎల్స్ ఇంట్లో స్త్రీని తగలడం కానీ,
అపశకునాలంటే అంటే ఒక ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి. తగలడం అంటే ఏంటి? ఏమైతుంది? అమ్మని తాకితే ఏమన్నా కరెంట్ వచ్చేస్తుందా?
అంటే కొన్ని సమ్ how ఎక్కడైనా చెప్పులు కాళ్ళకి తగలడం కానీ అక్కడ ఇక్కడ నుంచి చెప్తున్నట్టు.
పొరపాటుగా జరుగుతూ ఉంటుందండి. మీ ఇప్పుడు ఒక అతను మాల వేసుకున్నాడు, వాళ్ళ భార్యకి ఆరోగ్యం బాగాలేదు, అతను ఒక్కడే తీసుకెళ్ళాలి, వాళ్ళ బండి మీద స్కూటర్లో పట్టుకొని వెళ్ళాలి, ఆవిడ తాకుతుంది, ఏమైపోతుంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
కరెంట్ షాక్ వచ్చేస్తుందా?
ఉమ్.
ఈ నలభై రోజులు వ్రతం తర్వాత భార్య భార్యనే కదా.
ఉమ్. ఉమ్.
ఆ ఏమని చెప్తున్నాం, దీక్ష తీసుకున్నప్పుడు కట్టుకున్న భార్యను సహితం తల్లిగాను సోదరిగాను భావించి తీసుకునే ఒక అద్భుతమైనటువంటి దీక్ష అది చెప్పి, ఆవిడ బ్రహ్మచర్య దీక్ష ఉంటుంది, ఇతను బ్రహ్మచర్య దీక్ష ఉంటుంది. కాబట్టి అందులో పొరపాటు తన తన కొడుకునో కూతురునో ఒడిలో పెట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాలి, తన భార్యనే తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి.
ఉమ్. కాబట్టి ఉమ్.
తాకితే ఏమవుతుందండి? హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు పూజ చేస్తూ ఉంటుంది, ఆయన ఆ స్వామి పూజ చేస్తున్నారు, ఆవిడ పూలు పండు ప్రసాదం పెట్టేటప్పుడు తాకుతుంది, ఏమవుతుంది? తాకకూడదని రూల్ ఏం లేదు, బ్రహ్మచర్యం ఉండమన్నారు.
ఉమ్.
బుద్ధి బుద్ధి స్థిరంగా ఉంటే ఇవన్నీ ఎందుకు వస్తుంది?
ఉమ్.
మీ బుద్ధి కంట్రోల్గా ఉంటే అన్నీ కరెక్టే.
ఓకే.
కాబట్టి ఒక్క భార్యను మాత్రమే కాదు, పరస్త్రీ ఎవరిని చూసినా ఒక సోదరితనం తల్లితనం భాగం వచ్చినప్పుడే మనలో గొప్పతనం ఉన్నట్టు. లేదా అలాంటి చాంపల్యం ఉందంటే you are unfit for దీక్ష.
ఉమ్.
శరణమయ్యప్ప.
ఒకవేళ మాల వేసుకున్న తర్వాత అదే ఇందాక చెప్పినట్టుగానే ఏవైనా తప్పుదోవలు మనం చేసినట్లయితే మాల తీసిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది?
దీపంలో చేపెడితే ఎలా కాలుతుందో అంతే పరిణామాలు ఉంటాయండి, అంతే.
ఉమ్. తప్పించుకోలేము ఇంకా.
నోవే.
ఉమ్.
అది ఎట్లా వస్తుంది? ఎలా వస్తుందండి?
ఉమ్.
ఆ ఆలోచన వచ్చిందంటే వాడు మృగం. వాడు అయ్యప్ప భక్తుడు ఎలా అవుతాడు? వాడు మృగం.
ఉమ్. ఉమ్.
పనిష్మెంట్ ఇన్స్టంట్, మళ్ళీ ఎప్పుడో లాంగ్ టర్మ్ అంతా లేదు, ఇన్స్టంటే, మొహమాటమే లేదు.
ఉమ్.
ఆయన అయ్యప్ప రెడీగా ఉంటాడు, ఏ మొహమాటం లేదు, గెట్ రెడీ.
ఉమ్.
తప్పు చేసిన వాళ్ళకందరికీ పనిష్మెంట్ తప్పదు. అయ్యప్ప ముసుగులో కూడా కొంతమంది తప్పులు చేస్తుంటారు, ఈ సిగ్నల్ దగ్గర అడుక్కోవడాలు, లేదా అయ్యప్ప పేరు చెప్పుకొని లూటీలు చేయడాలు.
ఉమ్.
పనిష్మెంట్ మాత్రం భయంకరంగా భయానకంగా ఉంటుంది. శరణమయ్యప్ప.